Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి ప్రస్తుతానికి ముర్రలతో ఉన్నటువంటి ప్రస్తుతానికి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే సత్యసాయి జిల్లా ఓటీసీ చెరువు నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి కుర్రలు, అలానే కడపలలో ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh sixty thousand friends. మరి లక్ష అరవై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి రైతు సోదరులు ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే కాడిని కానీ కాడి యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరాలు కూడా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వీడియో కిందనే టైటిల్లో రైతు నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా మరి వారి మాటల్లో మరికొన్ని వివరాలు కూడా సంప్రదించండి. కొత్త వాళ్ళకైతే మన ఛానల్ చూసినట్టయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.